Praise the Lord. ఈరోజు ఒక అద్భుత సాక్ష్యాన్ని మనం వినబోతా ఉన్నాము. బ్రదర్ టార్జన్ గారు వరంగల్ నుంచి ఈ యొక్క సాక్ష్యాన్ని పంచుకుంటున్నారు. తను ఒక వీడియోలో మనకి ఈ విషయాలన్నీ తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ఆ వీడియోని మనం విని దేవుని మహిమపరుద్దాం.
ప్రైజ్ లార్డ్ అందరికీ. మహిమ ఘనత ప్రభావాలు ఆయన నామానికి మాత్రమే కలుగును గాక. ఈరోజు నేను చిన్న సాక్ష్యాన్ని పంచుకోబోతున్నాను మీ అందరితో. అదేంటంటే, నా పేరు టార్జాన్, మాది వరంగల్. నేను ప్రా అబ్రహం అన్నకి ఒక టూ ఇయర్స్ నుండి పరిచయం ఫోన్లో. నాకు చాలా అన్న బలపరుస్తాడు, ఆత్మీయంగా ధైర్యపరుస్తాడు. ఇంకో టూ ఇయర్స్ బ్యాక్ నాకు పరిచయం అయినప్పుడు చాలా బలపరిచిండు ఆత్మీయంగా, అన్న వల్ల కొంచెం మూవ్ అప్ అయినా. వన్ ఇయర్ బ్యాక్ నాకు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ట్రాన్స్ఫర్ కోసం కొంచెం స్ట్రగుల్స్ ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు అన్న బాగా ప్రేయర్ చేసిండు. ఫోన్ ఫోన్ కాన్ఫరెన్స్లో పెట్టాడు, గ్రూప్లో పెట్టాడు, ఇట్లా ట్రా ట్రాన్స్ఫర్ కోసం, టార్జన్ ట్రాన్స్ఫర్ కోసం ప్రార్థన చేయండి అన్నాడు. నా కోసం ప్రార్థించిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఫోన్ కాన్ఫరెన్స్లో ప్రార్థన చేసే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అబ్రహం అన్నకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, నా కోసం ప్రార్థన చేస్తున్న అన్నకి. రీసెంట్గా అన్నకు ఫోన్ చేసి ఒక వన్ మంత్ బ్యాక్ ఫోన్ చేసినప్పుడు అన్న కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి అన్నప్పుడు అన్న ధైర్యపరిచిండు వాక్యం ద్వారా కూడా. మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతకండి బ్రదర్, తప్పకుండా దేవుడు మీరు అనుకున్న కోరికను సిద్ధింపజేస్తాడు. ఖచ్చితంగా దేవుడు దేవుని నమ్ముకున్న ప్రజలను చిన్నగా అస్సలే ఉంచడు, మంచి స్థితిలోనే ఉంచుతాడు, తలగానే ఉంచుతాడు, తోకగా ఉంచడని వాక్యం ద్వారా కూడా బలపరిచిండు. మొదట ఆయన నీతిని రాజ రాజ్యాన్ని వెతకండి బ్రదర్, తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు అని చెప్పాడు, బలపరిచాడు. యేసుకృపా పరిచర్య ఫోన్ కా ఫోన్ కాన్ఫరెన్స్ లో కూడా ప్రార్థన చేశారు అందరూ. నా కోసం ఆ గ్రూప్ లో ఉన్న వాళ్ళందరూ కూడా కాన్ఫరెన్స్ లో పాల్గొనే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా కోసం ప్రార్థించిన వాళ్ళందరికీ మీ అక్కరలు కూడా యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరి నెరవేరును గాక. అన్న నాకు ప్రార్థించి బలపరిచినప్పుడు వన్ మంత్ అవుతుంది దగ్గరలో, నిన్న నాకు ప్రమోషన్ వచ్చింది దేవుని కృప వల్ల. దేవుని చిత్తంలో నేను కూడా దేవా నీ చిత్తమైతే రావాలి. అసలు నేను ఊహించిన ప్రమోషన్ వేరు. నేను ఎగ్జామ్ రాసి మా డిపార్ట్మెంట్లోనే ఎగ్జామ్ రాసి ఆ ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్నాను. కానీ మన కనులకు ఆశ్చర్య రీతిగా దేవుడు నేను చూ అంటే అసలు దేనికోసం తెలియదు, ఇది నాకు వస్తుందని కూడా సీనియారిటీ కోటాలో నాకు ప్రమోషన్ వచ్చింది నిన్న. నిన్న ఈ టైం వరకు నాకు తెలిసింది, ఆర్డర్ కూడా వచ్చింది, పోస్టింగ్ వచ్చింది హైదరాబాద్లో. దేవుడు అద్భుత రీతిగా నాకు ప్రమోషన్ ఇచ్చిండు. అన్న ప్రార్థనల వల్ల, ఆ కృప యేసు కృప పరిచర్య అనే కాన్ఫరెన్స్లో ఉన్న వాళ్ళందరి ప్రార్థనల వల్ల సకల పరిశుద్ధులు దేవునికి మహిమపరుస్తారు అన్నట్టుగా అందరూ ఆరాధించడం వల్ల గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. కాన్ఫరెన్స్ లో ఇంకా పాల్గొనండి, అందరూ సాక్షులుగా నిలబడండి, బలపరచబడండి, ఆత్మీయంగా ఎదగండి. నా జీవితంలో గొప్ప కార్యం నిన్నటి దినాన ఈ టైంకి నాకు దేవుడు గొప్ప కార్యం చేశాడు. అద్భుత రీతిగా దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను దేవు ఆశీర్వదిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మా కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్న అబ్రహాం అన్నను కూడా ఆశీర్వదించి దీవించాలని, అతని అన్న పరిచర్యను కూడా ఆశీర్వదించి దీవించాలని ప్రార్థిస్తున్నాను. ఆ ఫోన్ కాన్ఫరెన్స్ లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించి దీవించాలి. యేసయ్య మీకు స్తోత్రం కలుగును గాక. ఈ చిన్న సాక్ష్యాన్ని మీరు ఆశీర్వదించి దీవించమని, ఎంతరికో ఈ సాక్ష్యం కొంచెం బలపరచబడుతుందని నమ్ముతున్నాను. యేసయ్య అన్న అబ్రహాం అన్నను కూడా ఆశీర్వదించండి, దీవించండి. ఇంకెందరినో మల దేవుని మీ వైపు మర మలచి ఇంకెందరికో గొప్ప అద్భుతమైన మీ వాక్యాలు అందించి ఇంకా మమ్మల్ని అనుభవంలోకి వెళ్తుండగా మమ్మల్ని ఇంకా అనేకంగా బయటికి తీసుకొచ్చే ఒక సేవకునిగా మీరు వాడుకుంటున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఇంకనూ వాడుకోమని మమ్మల్ని అన్నను ఆ ఫోన్ కాన్ఫరెన్స్ లో పాల్గొంటున్న వాళ్ళందరినీ సకల పరిశుద్ధులను ఆశీర్వదించి దీవించమని, నన్ను నా కుటుంబాన్ని కూడా ఆశీర్వదించమని, ఈ చిన్ని సాక్ష్యాన్ని దీవించమని మా ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు శక్తిగల నామములో ప్రార్థిస్తున్నాను మా తండ్రి. Amen, amen, amen.
దేవుని మహిమపరుద్దాం. బ్రదర్ టార్జన్ గారి అద్భుత సాక్ష్యం ఏంటంటే, బ్రదరు ఒక ప్రమోషన్ కావాలని ఆశపడతా ఉన్నాడు. అనేక సంవత్సరాల నుంచి కనిపెడతా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఫోన్ కాన్ఫరెన్స్ ప్రార్థన సహవాసంలో జాయిన్ అయినాడో, గత నెల రోజుల నుంచి బ్రదర్ జాయిన్ అవుతూ పట్టుదలతో ప్రార్థన చేయడం బట్టి విశ్వాసుల యొక్క ప్రార్థన, మరి సేవకునిగా నేను కూడా ప్రార్థన చేసినాను. దేవుడు కనికరించి మరి రైల్వే జాబ్లో ప్రమోషన్ ఇచ్చినాడు. మరి వరంగల్ నుంచి బ్రదర్కి హైదరాబాద్లో చక్కటి ప్రమోషన్ దొరికింది. ఆ యొక్క సాక్ష్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. మరి దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారి వలన జరిగిన ఈ అద్భుత సాక్ష్యము మీ జీవితంలో కూడా ఇలాంటి అద్భుతాలు జరగాలని, దేవుడు మిమ్మల్ని దీవించాలని నేను కోరుకుంటున్నాను. మరి ఫోన్ కాన్ఫరెన్స్లో ప్రార్థన ద్వారా అనేక మంది స్వస్థత పొందుకుంటున్నారు, మరి ఆదరణ పొందుకుంటున్నారు, ఆర్థికంగా దీవింపబడతా ఉన్నారు, రక్షణ మార్గంలో నడుస్తా ఉన్నారు. మీరు కూడా జాయిన్ అవ్వండి. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి మరియు తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంటుంది. తప్పక జాయిన్ అవ్వండి. దేవుని వాక్యము మనల్ని బ్రతికిస్తుంది, మన జీవితాల్లో అద్భుతాలు చేస్తుంది. మరి జాయిన్ అవ్వడానికి మీరు నాకు ఫోన్ చేయండి. నా number double eight zero one eight double two triple seven.
ఏమంటే ఇంటర్నేషనల్గా ఎవరన్నా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ప్లస్ నైన్ వన్ అని యాడ్ చేసి double eight zero one eight double two triple seven అనే నంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. మీరు వాట్సాప్ కాలింగ్ ద్వారా కూడా ఇందులో ఫోన్ కాన్ఫరెన్స్లో జాయిన్ అవ్వచ్చు. మరి ఇతర ఇతర ప్రాంతాల నుంచి ఎక్కడి నుంచి ఉన్నా, ఇండియా లేదంటే వేరే ప్రాంతాల్లో ఉన్నా సరే ఇందులో జాయిన్ అవ్వచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఉంటుంది మరియు తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ఉంటుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. నా పేరు Elisha Abraham. ఈ పరిచర్య కోసము మీరు ప్రార్థన చేయండి. God bless you.